సో శబరిగిరీశుని సేవలో నిజంగా చెప్పాలంటే మాలాంటి వెనకటి ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి శిశువ అన్నట్టుగా ఎంత గురిబోధ ఉన్నప్పటికీ కూడా ఇంకా రోజు కొత్త నేర్పరిలాగా మన జానపద కళాకారులు నేర్పిస్తున్నట్టుగా మన నాయుడు స్వామి అయితేనేమి, రమణాచారి గురుస్వామి అయితేనేమి, గోపాల స్వామి అయితేనేమి, బాలకృష్ణ స్వామి ద్వారా గత 2 సంవత్సరాలుగా మన పల్లె ప్రవీణ్ ప్రయాణం కొనసాగుతుంది. కాబట్టి మీకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శిరస వంచి మీకు ధన్యవాదాలు. మాలాంటి కళాకారులకు ఉపాధిస్తున్నారు కాబట్టి. ఇప్పుడు శబరిగిరీశుని సేవ కుటుంబంలో ప్రధాన అడ్మిన్ అయినటువంటి బాలకృష్ణ స్వామి వారికి కూడా స్వామి శరణం స్వామి. మరి మీరు చెప్పండి, మీకు సపరేట్ సింపుల్ క్వశ్చన్ ఏంటంటే ఇంతమంది బృందాన్ని మెయింటైన్ చేస్తున్నారు, అక్కడ పూజలు మెయింటైన్ చేస్తున్నారు, ఈ యొక్క భక్త బృందంతోని మీకు ఏం చెప్పదలుచుకున్నారు? ఇట్లాంటి జనరేషన్కి మీరు ఏం సూచన సలహాలు ఇవ్వాలి? ఒక అయ్యప్పగా అయ్యప్ప తోటి అయ్యప్పలకు ఏం సిచ్యువేషన్లు ఇవ్వబోతున్నారు?
స్వామి శరణం స్వామి. మా గురుస్వాములు ఇక్కడ ఉన్నటువంటి గురుస్వాములందరికీ పాదాభివందనం చేస్తూ ఈరోజు మేము ఈ శబరిగిరీశుని సేవలు అనేది మా గురుస్వామి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమము గత 33 సంవత్సరాలుగా జరుగుతుంది. అలాగే నేను 6వ పడి మా గురుస్వామి గారి ప్రోత్సాహంతో నేను ఇప్పుడు 6వ సంవత్సరం నేను శబరిమల యాత్రకు సిద్ధమవుతున్నాను దీక్షలో. అలాగే ముఖ్యంగా చెప్పాలి అని అంటే బ్రహ్మశ్రీ రమణాచారి గురుస్వామి గారి ఆధ్వర్యంలో అంటే ఎటువంటి క్రమశిక్షణ లేకున్నా, ఎటువంటి అవగాహన లేకున్నా, ఎటువంటి మనకు అయ్యప్ప గురించి తెలియకున్నా చాలా అద్భుతంగా కూడా శిష్యులకు తెలియజేస్తూ వాళ్ళని ముందుండి నడిపిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈరోజు ఇంతవరకు. ఎందుకంటే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేనే దానికి ముఖ్య కారణం. మా కుటుంబ సభ్యుల్లో దాదాపుగా ముగ్గురు వేసుకున్నారు. 1990 నుండి మేము అయ్యప్ప సేవలో ఉన్నాము. కానీ నేను ఎప్పుడు కూడా భయపడేవాడిని. మాల ఈ వేసుకున్న తర్వాత దీక్ష ఎలా చేయాలి, శబరిమల వెళ్ళాలంటే భయపడేవాడిని, దీక్ష చేయాలంటే భయపడేవాడిని, ప్రతిదానికి భయంతో కూడుకుని ఉండే. నా వెన్ను తట్టి నన్ను ఈరోజు ఈ 6వ సంవత్సరం వరకు నన్ను నడిపిస్తున్న మా గురుదైవము బ్రహ్మశ్రీ రమణాచారి గారు. సో వారి సేవలు చాలా అద్భుతం. ఎందుకంటే శిష్యుణ్ణి ప్రోత్సహించడంలో వాళ్ళు ఎప్పుడు కూడా ముందు ఉంటారు. అలాగే మా ప్రతి ఒక్కరు కూడా, మా సత్యం గురుస్వామి కానీ, మా గోపాలరెడ్డి గురుస్వామి కానీ, అలాగే ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఈరోజు మేము ఇలా ఇంత బాగా దీక్ష చేస్తున్నామనంటే మా వెనక ఉండి నడిపించే మా గురుస్వాములదే, మాది ఏం లేదు. వాళ్ళు చెప్పినట్టు మేము వింటూ ముఖ్యంగా ఇక్కడ మనకు దీక్షలో తెలుసుకోవాల్సింది ఏందని అంటే గురుస్వామి మాట వినడం, వారిని అనుసరించడం. అదొక్కటి చేస్తే సరిపోతుంది. ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కొని దీక్ష పరిపూర్ణంగా చేసి ఆ శబరిగిరీశుని దర్శనానికి మనల్ని వాళ్ళు తీసుకెళ్ళి తీసుకొస్తారు. సో కావున నేను ప్రతి ఒక్క మీ ద్వారా ఈ ఛానల్ ద్వారా తెలియపరుస్తుంది ఏంటి అని అంటే ప్రతి ఒక్కరు కూడా భయాన్ని వీడండి. అలాగే అయ్యప్ప దీక్షలో చాలా నేర్చుకోవడానికి ఉంటుంది. క్రమశిక్షణ, పొద్దున ఉదయం లేవడం కానీ, భోజనం ఎలా చేయాలి, అలాగే ఎవరితో ఎలా మాట్లాడాలి, పెద్దల వాళ్ళతో ఎలా మాట్లాడాలి, చిన్న వాళ్ళతో ఎలా ఉండాలి, మాతా సాములతో ఎలా మాట్లాడాలి, మనకంటూ ఒక కుటుంబంగా ఎలా ఉండాలి, ఫస్ట్ ఎలా జీవించాలి. ఎందుకంటే మన భారతదేశం ఎన్నో కులాలకు మతాలకు కొలువై ఉన్న భారతదేశము. ఇప్పుడు మనమందరం కూడా చూస్తే ఎట్లా ఉంటుందంటే, నేను అది ఆ కులము, నేను ఈ కులము అని చెప్తూ ఉంటాను. అది కాదండి, మనకి ఎప్పుడో తెలుసు గడప లోపల కులం, గడప దాటితే హిందువులం. సో ఆ సమానత్వం రావాలి అని అంటే ఒక్క అయ్యప్ప దీక్షలోనే వస్తుంది. సో అటువంటి మహిమాన్వితమైనది ప్రతి ఒక్కరికి కూడా ఇది లేదు అది రాదు అనకుండా కరుణించే ఏకైక దైవం అయ్యప్ప స్వామి. సో అటువంటి అయ్యప్ప స్వామిని మేము ఈరోజు కొలుచుకొని మా గురుస్వామి ఆధ్వర్యంలో మేము ముందుకు నడుస్తున్నాం. సో వారికి మేము ఎప్పుడు కూడా ఈ మాల మాకు ధరింపజేసి మమ్మల్ని అంత దూరం తీసుకెళ్ళి దర్శనం చేస్తున్నందుకు వాళ్ళకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం.
మాట.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు జరుగుతున్నటువంటి బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను తీవ్రంగా ఖండిస్తూ మీ ద్వారా మేము ఒకటే తెలియజేయాలనుకుంటున్నాము. ఈరోజు మనము అందరూ కూడా కొన్ని దుష్టశక్తులు ఎట్లా ఉన్నాయంటే, బయటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు గౌడ్సు, వీళ్ళు రెడ్డీసు, వాళ్ళు పద్మశాలిసు, వీళ్ళు చారీసు అని ఇట్లా విడగొడుతున్నారు. సో ఇవి వాళ్ళు మనల్ని చేసేది ఏంటంటే మనల్ని వీక్ తయారుగా చేస్తున్నారు. వాళ్ళ రాజకీయం పబ్బం గడుపుకోవడానికి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మనల్ని వీక్ చేసి మనల్ని ఆట బొమ్మలుగా చేసుకొని ఇటువంటి కార్యక్రమాలన్నీ దాడులకు పాల్పడుతున్నారు. నేను మీ ద్వారా తెలియజేసేది ఒక్కటే, ఏ రోజైతే మనము అయ్యప్ప మాలలో అతను ఎటువంటి కులస్తుడని చూడకుండా వారి పాదం తీసుకుంటున్నామో, కలిసి సమపక్తి భోజనం చేస్తున్నామో, అదే పద్ధతిని మనము అయ్యప్ప మాల తర్వాత కూడా మనం పాటిస్తే అందరికంటే కూడా మనము మంచి శక్తిగా ఏర్పడతాము. నేను మీ ద్వారా తెలియజేసేది అదే.
Thank you.
అందరూ కూడా నేను అది నేను ఇది అని మీరు కులం చెప్పుకోకండి, కులము పాటించండి, కుల పద్ధతులు పాటించండి, అది గడప లోపలనే పాటించండి.
ఉండండి, మహిళలందరూ ఉండండి, గ్రూప్ దిద్దాం.
గడప లోపల కులం, గడప దాటితే హిందువులం. ఇది ఒక్కటి పాటించిన రోజు అయ్యప్ప మాలకు పరిపూర్ణత వస్తుంది. అయ్యప్ప మాలలో మనం ఎప్పుడైతే పాటించేది అదే, ప్రతిసారి చేసేది జరిగేది కూడా అదే. ఎందుకంటే వాళ్ళు చిన్ననా పెద్దనా ఆ కులస్తుడా ఈ కులస్తుడా అని చూడకుండా సమపక్తి భోజనం చేస్తున్నాము. అందరితో సమానంగా అయ్యప్పని తన నామంగా తీసుకున్నందుకు అతని పాదాలు మనం తీసుకుంటున్నాం కాబట్టి అదే పద్ధతిని మనము పిల్లలకు కానీ, ఇంట్లో ఉన్న పెద్దలకు కానీ, మహిళలకు కానీ తెలియజేస్తే ఇది మనము భారతదేశాన్ని మరొక సనాతన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని మన నుంచి విడదీయనికి శక్తి, ఎటువంటి శక్తి కూడా సరిపోదు. సో నేను అందరికీ కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేసేది అదే. అలాగే ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన పల్లె ప్రవీణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ కూడా అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణం, స్వామియే శరణం.